నిన్నంతా మాకు మా పార్లమెంటరీ కమిటీ టూర్ హైదరాబాద్లో జరగటం చీఫ్ సెక్రటరీ గారితో ఉదయం ఆ తర్వాత చీఫ్ జస్టిస్ తెలంగాణ హైకోర్టు సాయంత్రం ముఖ్యమంత్రి గారిని కలవటం వీటితో గడిచింది ఈరోజు అండమాన్కి మా కమిటీ అంచేత నేను ఉదయాన్నే చెప్పాలనుకున్న అంశాలని క్లుప్తంగా చెప్పి మా కమిటీ టూర్కి బయలుదేరదామనే ఉద్దేశంతో ఇంత ఉదయాన్నే ఈ రచబరణ కార్యక్రమం ఎల్లడూ లేనట్టు పెట్టుకోవాల్సి వచ్చింది ఈరోజు నేను ముఖ్యంగా చెప్పాలనుకున్నది ఎట్టకేలకు ఎన్నికల కమిషన్ చీఫ్ సిఈసి రాజీవ్ కుమార్ వారి ఇద్దరు సహచర అండ్ గోయల్ ముగ్గురు కలిసి వారు ఇక్కడికి వచ్చి కలెక్టర్లో ఎస్పీలతో కాన్ఫరెన్స్లో చాలా స్పష్టంగా రేపు ఉండేవాళ్ళు ఉండండి పోయే వాళ్ళు పోండి ధైర్యంగా పనిచేయగలిగితే ఉండండి వాళ్ళు ఈ ప్రభుత్వానికి భయపడే వాళ్ళు ఆడీ ప్రభుత్వానికి కోము కాసేవాళ్ళు వెళ్ళిపోండి ఎందుకు ఇంత స్పెసిఫిక్గా మేము అందరం ఎక్కడికి వచ్చాము అంటే కొన్ని పార్టీల వారు ఇచ్చిన ఆరోపణల్లో నిజం ఉందని తెలుసుకునే ఇక్కడికి రావడం జరిగింది సో ఇటువంటి పనులని ఆపేయండి ఫామ్ సెవెన్ అన్యాయంగా ఫైల్ చేసిన వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు ముఖ్యంగా ఆ తిరుపతి ఆ కలెక్టర్ గారికి కూడా చాలా గట్టిగా వార్నింగ్ ఇచ్చినట్టుగా తెలిసింది అలాగే ఈస్ట్ గోదావరి ఒక లక్ష ఓట్లు ఇప్పుడు యాభై వేలున్నా తొంభై వేలున్నా లక్ష రూపాయలు లక్ష ఓట్లు మరి కొత్త ఓట్లు చేర్చారు అంటే ఒక పల్లె ప్రాంతంలో అసలు బుద్ధునా నమ్ముతారా మరి అంత దారుణంగా అక్కడ చేరిస్తే మరి ఆ యువకుడు తాత తాత లక్ష ఓట్లుంటే కనుక నేను అసలు రాజకీయాల నుంచి తప్పుకుంటాను తప్పుకుంటానన్నాడు అంటే తొంభై తొమ్మిది వేలు తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఉన్నా పర్వాలేదన్నమాట అంటే వాళ్ళ ఉద్దేశం కోసం తొంభై ఐదు వేలు చేసేటము మరి అంత సూటిగా మరి ఆ మరో వయసులో ఎన్నికల్లో పోటీ చేస్తున్న ఒక నభ యువకుడు మరి మోహిత్ అట జరిగింది సో దీన్ని బట్టి అర్థమవుతుంది విశాఖపట్నంలో ఒక నలభై వేల దొంగ ఉన్నాయని చెప్పి సదూవంగా విష్ణు కుమార్ రాజు గారు కూడా తెలియజేశారు అలాగే రామకృష్ణ గారు కూడా ఆల్మోస్ట్ అదే స్థాయిలో ఉన్నాయని ఆయన అన్నారు అందరిలో ఉన్న విషయాలు తెలియజేశారు పర్చూరులో ఉన్నవన్నీ కూడా మరి ఆ పర్చూరు ఎమ్మెల్యే గారు ఆయన కూడా కోర్టుకు కూడా వెళ్ళారు కోర్టు కూడా కొన్ని చర్యలు తీసుకొని ఉంది ఈసీ కూడా కొన్ని చర్యలు తీసుకొని ఉంది ఇన్ని చేసి సిగ్గు లేకుండా మరి అంత క్లియర్గా ఎన్నికల కమిషన్ చెప్పిన తర్వాత అది రాయడా ఇవాళ సాక్షిలో ఉదయంగా చూసా సాక్షి ఏమి రాశాడంటే పవన్ కళ్యాణ్ గారికి ఆయన ఇంటి అడ్రస్లో ఉందట మరి ఆయన రోజు విజయవాడ ఎప్పుడు వచ్చినా అక్కడే పడుకుంటున్నారా లేదా హోటల్లో పడుకుంటున్నారా నీకు ఎందుకు సాక్షి ఒక కరెక్ట్ అడ్రస్ ఇచ్చారు అది వారి కార్యాలయం వారి కార్యాలయంలో డెఫినెట్గా రెస్ట్ రూమ్ ఉంటుంది ఆయన హోటల్లో పడుకున్నారా ఇక్కడ పడుకున్నారా నీ అడ్రస్ పులివెందుల్లో ఉంది పులివెందులో ఎన్ని రోజులు పడుకున్నావు ఈ ఐదు సంవత్సరాల్లో రోజు రెండు రోజులు అది కూడా డౌట్ మరి నీ ఓటు పులివెందులు ఎందుకు చెప్పి మరి కళ్యాణ్ గారికి ఒక పేపర్ ఉంటే ఆ పేపర్లో రాయచ్చా కొని ఎక్కడ కూడా ఆయన మాట్లాడలేదు కదా నీ ఓటు నీ ఊళ్ళో ఉందని వదిలేశాను సో ఇదేదో కొంత రాధాంతంలాగా రెండు పేజీల ఫ్రంట్ పేజీ హెడ్లైన్ న్యూస్ పవన్ కళ్యాణ్ గారు దొంగ అడ్రస్ పెట్టారా భారీ జనసేన ఆఫీసు అడ్రస్ ఆయన పెడితే ఆయన దొంగ అడ్రస్ పెట్టారా అంటే ఇంత దీనంగా మీరు మాట్లాడారు అంటే ఇక్కడ జరిగిన తప్పు ఏమాత్రం లేదు చేసిన దరిద్రం అంతా మరి యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ చేసింది అనేది సుస్పష్టం ఇది ఫామ్ సెవెన్లు లక్ష లక్షల లక్ష లక్షల ఫామ్ సెవెన్ జీరో నెంబర్ హౌసెస్ ఒక ఇంట్లో మోర్ దాన్ హండ్రెడ్ పీపుల ఒక డోర్ నెంబర్లో ఇన్ని అవకతవకలు ఎన్నడూ చరిత్రలో లేని విధంగా చేసి ఇంకా ఈ జాతీయ కార్యదర్శి ఈ ప్రాంతీయ పార్టీ జాతీయ కార్యదర్శి అని అసలు జనసేన ఎలా రాణించారు ఆయన భారతీయ జనతా పార్టీతో ఉన్నారా లేక ఈ పార్టీతో ఉన్నారా ఏంటి అంత కన్ఫ్యూజన్ అంత జనసేన ఆయన ఎన్డీఏలో ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు అలాగే తెలుగుదేశంతో కలిశారు అనగా ఏమి అనగా ఏమి అంటే అల్టిమేట్గా ముగ్గురు కలుస్తారనే ఉన్న ఆ కల యొక్క మరి దానికి మరి నేను వదిలేసి ఎన్నాళ్ళు ఈ పార్టీని కాపుకాసారని మీరు భావిస్తున్నారు ఇప్పుడు సడన్గా వదిలేస్తే మీ పరిస్థితి ఏంటి అని ఒక విధమైన అల్ల కల్లోల పరిస్థితులు నడి సందర్భంలో నాదావా నానావా నన్ను కాపాడవా దేవా అనే విధంగా మరి మీ ఘోష ఉన్నట్టుగా మరి వాళ్ళ సాక్షి పేపర్ చదివితే అర్థమవుతుంది ఒక ప్రముఖ సినీ నటుడు మీరు సైలెంట్గా ఒక సినీ నటుడిని తీసుకుని మీరు వెళ్ళి అంటే ఈ పార్టీ అతను పెద్ద కట్టడం అనుకుంటా సో అతన్ని తీసుకుని వెళ్ళారు గ్లామర్ కోసం ఇచ్చారు రిప్రజెంటేషన్ ఫామ్ సెవెన్ ఇచ్చి పీకించింది మీరు ఎక్కడైనా దొంగ జీరో నెంబర్లతో ఏమైనా ఉంటే వాటికి ఫామ్ సెవెన్ ఓకే సురేష్ అన్నాడు ఫైన్ చేస్తే ఫైల్ చేసి ఉంటారు తప్పే ఉంటుంది అక్కడ తప్పు లేదనే కదా దాని అర్థం పైగా వాలంటీర్లతో పనిచేస్తావా మహిళా పోలీసుల్ని ఎన్నట దాకా ఏమన్నారు వాళ్ళే ఇంటింటికి జగన్ జగన్ ఎత్తుకు రావాలి అని చెప్పి తిప్పి ఇప్పుడు వాళ్ళనే అధికారులుగా బిఎల్ఓలుగా పెడితే పెద్దలు చంద్రబాబు నాయుడు గారు తప్పు పడితే మరి ఆ మహిళలతో వాళ్ళు ఇచ్చారా స్టేట్మెంటు లేదో తెలియదు సాక్షి పేపర్లో మటుకు ఏం మహిళా పోలీసులు అంటే తెలుసా అని స్టేట్మెంట్ ఆయన అన్నదేంటి ఎవరినైతే మీరు డోర్ టు డోర్ తిరిగి జగనే రావాలి జగనే రావాలి అని చెప్పి పార్టీ ప్రచారం చేసుకున్నారో వారిని ఎన్నికల ప్రక్రియలో భాగస్వాములు చేయటం తప్పు అని చెప్పారు అందులో తప్పేముంది దానికే మీరు మరి విభత్సంగా కంగారు పడి ఉరికిపడి భయపడుతున్నారు ఉపాధ్యాయుని పక్కన పెడతారా విద్య నేర్పే ఉపాధ్యాయులు ఎవరు తప్పు చేసినా విద్య నేర్పే ఉపాధ్యాయులు తప్పు చేసే అవకాశం అతి తక్కువగా ఉంటుంది అంతేగాని మీరు ఉద్యోగం ఇచ్చిన వాళ్ళు ఈ మూడున్నర సంవత్సరాల క్రితం మీరు ఉద్యోగం ఇచ్చిన వాళ్ళు వాళ్ళే ఉండాలి డబ్బు వాళ్ళ మీద సలహాయిల్గా ఉంటారని మీ భావన సరే ఇప్పుడు ట్రాన్స్ఫర్ చేయాలి ఎలాగో వాళ్ళే ఉండాలంటే ఈ మూడు సంవత్సరాలు దాటింది కాబట్టి వాళ్ళందరినీ మార్చాలి మార్చండి బట్ ఉపాధ్యాయులు ఖచ్చితంగా ఎన్నికల విధుల్లో ఉంటారు అంతా ఒకరోజు నూట డెబ్బై ఐదు అంటే నూట డెబ్బై ఐదు వస్తాయంటే ఎందుకమ్మా